పోషక విలువలు. ఫ్లాక్స్ సీడ్స్ శక్తి ఎనర్జీ ఐదు వందల ముప్పై నాలుగు కిలో క్యాలరీస్, ప్రోటీన్ పద్దెనిమిది పాయింట్ మూడు గ్రాములు, కార్బోహైడ్రేట్ ఇరవై ఎనిమిది పాయింట్ తొమ్మిది గ్రాములు, ఫైబర్ ఇరవై ఏడు పాయింట్ మూడు గ్రాములు, కొవ్వు పదార్థాలు మూడు పాయింట్ ఏడు గ్రాములు. చియా సీడ్స్ శక్తి ఎనర్జీ నాలుగు వందల ఎనభై ఆరు కిలో క్యాలరీస్, ప్రోటీన్ పదహారు పాయింట్ ఐదు గ్రాములు, కార్బోహైడ్రేట్ నలభై రెండు పాయింట్ ఒక గ్రాములు, ఫైబర్ ముప్పై నాలుగు పాయింట్ నాలుగు గ్రాములు, కొవ్వు పదార్థాలు మూడు పాయింట్ మూడు గ్రాములు. పోషకాహార నిపుణుల అభిప్రాయం ప్రకారం రెండు ఆరోగ్యకరమైన గింజలే. రెండింటిలో కూడా మంచి పోషకాలు శరీరానికి లభిస్తాయి. మీకు ఉన్న సమయాన్ని బట్టి, శరీర అవసరాన్ని బట్టి మీకు ఏది నచ్చితే అవి తీసుకోవచ్చు. ఈ రెండింటిలో కూడా సమానమైన పోషకాలు ఉంటాయి. కాబట్టి ఈ రెండూ తినడం మంచిదే.